Hello everyone, welcome back to our YouTube channel Sri Gouri Muchatlu. Welcome to Sri Gouriki Pellanta real life series one more పెళ్లికూతురు episode. యాక్చువల్గా ఈ వీడియోస్ అన్నీ కూడా నేను ఒక షార్ట్ వీడియోస్ కోసమని రికార్డ్ చేసుకున్నాను. లాంగ్ వీడియో చేయాలని అప్పుడు నాకు అంత థాట్ లేకుండే అనమాట. మెయిన్ మెయిన్ ఈవెంట్సే లాంగ్ వీడియో రికార్డ్ చేసుకుందాం, మిగిలినవన్నీ కూడా షార్ట్ వీడియోస్ కానీ రికార్డ్ చేసుకున్నా. కానీ చాలా కంటెంట్ ఉంది. ఓకే, ఇది కూడా ఒక వ్లాగ్ లాగా ఎడిట్ చేద్దాము, సో that మా రిలేటివ్స్ అందరు కూడా అందరు కవర్ అయిపోతారు వీడియోస్లో, అండ్ నాకు కూడా ఫర్ ఎవర్ మెమరీలా ఉంటుంది, మీరు కూడా చూడాలనిపిస్తే చూస్తారు కదా అనేసి అంత కంటెంట్ కలిపి ఎడిట్ చేశాను అనమాట. సో ఇదైతే సంగీత్ రోజు మార్నింగ్, మాకు ఈవినింగ్ సంగీత్ జరిగింది, అదే రోజు మార్నింగ్ అనమాట. ఈరోజు నన్ను పెళ్లి కూతురిని చేసేది ఎవరంటే మా చిట్టి ఉంది కదా, నా తోడి పెళ్లి కూతురు, వాళ్ళ మమ్మీ డాడీ. నాకు అత్తయ్య మామయ్య అవుతారు, I mean మేనత్త మేనమామ. కానీ నేను మాత్రం మా అత్తయ్యని అమ్మడు అని పిలుస్తా, చిన్నప్పటి నుంచి అలానే అలవాటు. అండ్ అన్నయ్యని అన్నయ్య, మామయ్యని అన్నయ్య అని పిలుస్తా అనమాట. సో వాళ్ళు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు పెళ్లి కూతురిని చేయడానికి. ఎవరు వచ్చినా వాళ్ళే ఇంటికి వచ్చి నన్ను తోడి పెళ్లి కూతురిని ఇద్దరిని తీసుకెళ్తారనమాట. సో ఆ రోజు మమ్మీ రాలేదు, మమ్మీ డాడీ ఇద్దరు రాలేదు, డాడీ లాస్ట్కి వచ్చారు, మమ్మీ అయితే అసలు రాలేకుండే. అప్పటికి వెడ్డింగ్కి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు కదా, సో లాస్ట్ మినిట్లో కొన్ని కార్డ్స్ ఇచ్చేవి ఉన్నాయన్నమాట, మర్చిపోయినుండే. సో వాళ్ళకి ఇవ్వడానికి వెళ్ళారు. మా మమ్మీ పాపం మొత్తం బిజీగానే ఉంది, సో అక్కడికి వెళ్ళారనమాట. ఇంకా ఇప్పుడు నన్ను పెళ్లికూతురిని చేసిన వాళ్ళని అఫీషియల్గా ఇంట్రడ్యూస్ చేస్తా. మీట్ my అత్త, తన పేరు స్పందన. నేను ముద్దుగా అమ్మడు అని పిలుస్తా, నేనే కాదు మా ఫ్యామిలీలో అందరూ ముద్దుగా ఆమెను అమ్మడు అని పిలుస్తారనమాట. ఇంకా అన్నయ్య, అన్నయ్య పేరు అందీప్ అనమాట. సో వీళ్ళిద్దరు ఏంటంటే చాలా క్లోజ్, కొంచెం దగ్గర ఏజ్ ఉంటారు కదా, అంటే మనకి దగ్గర ఏజ్ ఉన్న వాళ్ళు ఆబ్వియస్లీ క్లోజ్ ఉంటారు కదా, సో ఆ చనువు ఉంటుంది అనమాట. అండ్ ఈవెన్ దో అమ్మడు నా అత్తయ్య అన్నయ్య బయట ఫ్యామిలీ నుంచి అయినా కూడా మా అమ్మడు కంటే కూడా అన్నయ్య నన్ను చాలా కేరింగ్గా చూసుకుంటారనమాట. చాలా లవ్ చూపిస్తారు. ఏంటో మా ఫ్యామిలీలో లక్కీగా మా ఒరిజినల్గా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకంటే వాళ్ళు చేసుకున్న పార్ట్నర్స్ ఎక్కువ లవ్ చూపిస్తారనమాట. దానికి నిజంగా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో మా చిట్టి కూడా కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది ఈరోజు, వాళ్ళ మమ్మీ డాడీ పెళ్లి కూతుర్ని చేస్తున్నారు కదా అని కొంచెం ఈరోజు ఫ్రీగా ఉందన్నమాట. అందరింట్లో కూడా ఫ్రీగానే ఉంది, కానీ ఇక్కడ కొంచెం ఇంకొంచెం ఫ్రీగా ఉందన్నమాట. ఇంకా మా రిలేటివ్స్ అందరు కూడా వచ్చేసారు. ఇక్కడ అవ్వగానే లంచ్ చేసి కొంచెం ఇంటికెళ్ళి ఒక one hour two hours rest తీసుకొని మళ్ళీ ఈవినింగ్ సంగీత్ స్టార్ట్ అయిపోతుందని. సో నా కోసం అయితే శారీ అవన్నీ తీసుకొచ్చారనమాట. బ్లౌజ్ అదంతా తను ముందే వర్క్ చేపించింది, కానీ నేను సైజ్ అవన్నీ చూసుకోలేదు. అందుకనే పెళ్లి కూతురు ఈవెంట్ బ్లౌజెస్ అన్నీ కొంచెం పర్ఫెక్ట్గా ఉండవు, సైజు లూజ్ అలా ఉంటాయి అనమాట. ఈరోజు మా చిట్టికి మనీతో పాటు డ్రెస్ కూడా వస్తుంది. మోస్ట్లీ మా వాళ్ళందరూ నాతో పాటు మా చిట్టికి కూడా మనీ పెట్టారనమాట. కానీ మా అమ్మడు తనకి డ్రెస్ తీసుకొని వచ్చేసింది నాతో పాటు కుట్టి వేయించడానికి. సో అదే హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఈరోజు నీతో పాటు నాకు కూడా డ్రెస్సెస్ వస్తున్నాయి అనేసి. అండ్ ఇంకా నాకు శారీతో పాటు మా అమ్మడు బ్యూటిఫుల్ గోల్డ్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకొచ్చింది, చాలా నచ్చినాయి.
నేను మొన్న ఆషాఢం సిరీస్లో ఒక వీడియోలో పెడితే చాలామంది అడిగారు, వీడియోలో ఇయర్ రింగ్స్ బాగున్నాయి అక్క ఎప్పుడైనా చూపించా అని. అవి తను తీసుకొచ్చినాయి అనమాట. చిన్న క్యూట్గా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయినాయి నాకు. అలా ఫస్ట్ అయితే నాకు బట్టలు పెట్టి దాని తర్వాత నలుగు పెట్టడం స్టార్ట్ చేశారనమాట. నెక్స్ట్ స్నానం చేసి మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చిన కొత్త చీర వేసుకొని పెళ్లి కూతురులాగా రెడీ అవ్వాలి. మీకు కూడా ప్రాసెస్ తెలిసిపోయింది అనుకుంటా. నాకు తెలిసి ఇది నేను పెట్టే థర్డ్ పెళ్లి కూతురు వీడియో. ఇంకొక టూ త్రీ ఉన్నట్టు ఉన్నాయి. యాక్చువల్గా చాలానే ఉన్నాయి, బట్ మొత్తం రికార్డ్ చేసుకోలే. రికార్డ్ చేసుకున్న వరకు మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా అప్లోడ్ చేసిన. ఎలాగో మీ అందరికి తెలుసు పెళ్ళి అయిపోయింది అని. సో లేట్ అయినా ప్రతి ఒక్కటి అప్లోడ్ చేద్దామనేసి ప్రశాంతంగా ఎడిట్ చేసి అప్లోడ్ అయితే చేస్తున్నా. నాకు ఇప్పుడు ఒక ప్రెషర్ అయితే తగ్గిపోయింది. మొన్నటి వరకు ఒక పెళ్ళయిందా పెళ్ళి అవ్వలేదా అని మీకు కన్ఫ్యూజన్, నేను చెప్పలేక ఇదంతా కన్ఫ్యూజ్డ్ ఉండే. ఇప్పుడు మీకు నాకు క్లారిటీ వచ్చింది కాబట్టి ప్రశాంతంగా ఎడిట్ అండ్ అప్లోడ్ చేసుకోవచ్చు అనేసి. సో చెప్పా కదా ఈవినింగ్ సంగీత్ ఉందని. చాలామంది సంగీత్ వీడియోస్ పెట్టినప్పుడు మా డ్యాన్సెస్ అన్ని బాగున్నాయి అన్నారు. మేము నిజంగా షాక్గా ఫీల్ అయ్యామన్నమాట. అంటే మేము అందరం కూడా నాన్ డాన్సర్స్, ఎవరికంత డ్యాన్స్ రాదు. బట్ ఎఫర్ట్స్ పెట్టాము. ఒక ఈవెంట్కి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు నుంచే కూర్చొని నేర్చుకున్నాం అనమాట. సో అంత బాగా అప్రిషియేషన్ వస్తే ఫుల్ హ్యాపీ ఫీల్ అయినామన్నమాట మేము, మా కజిన్స్, మీ అందరికీ మా డ్యాన్స్లు నచ్చినాయి కదా అనేసి. అందుకనే ఇప్పుడు కూడా పెళ్ళికూతుర్ని చేస్తున్నప్పుడు కూడా లోపల నా బ్రెయిన్లో నడుస్తుంది అనమాట, ఈ పాటకి ఇక్కడ ఈ స్టెప్ వేయాలి, ఈ లిరిక్కి ఈ స్టెప్ వేయాలి అని. నేర్చుకున్న త్రీ సాంగ్సే కానీ ఫుల్ టెన్షన్ ఉండే. డ్యాన్సెస్ అయితే వేసేస్తారు, మన లాంటి నాన్ డాన్సర్స్కి ఆ టెన్షన్ ఉంటుంది కదా. But at the same time అసలుకే ఫస్ట్ టైం చేసే స్టేజ్ పర్ఫార్మెన్స్ అది కూడా బాగా రావాలి, మన ఈవెంట్ కదా అని టెన్షన్ హ్యాపీనెస్ రెండు మిక్స్డ్ ఫీలింగ్ అనమాట. మా అమ్మడికి కూడా చెప్తున్నా తొందర చెయ్యి అమ్మడు, ఇంటికి వెళ్ళి మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి అనేసి. అంటే సింగిల్గానే, ఎందుకంటే అప్పటికి మా సాయిని కూడా పెళ్లి కొడుకు చేయడం స్టార్ట్ చేశారు. కరెక్ట్గా అదే రోజు స్టార్ట్ చేశారనమాట. నాకు దానికి ముందు ఒక త్రీ ఫోర్ డేస్ స్టార్ట్ అయింది పెళ్లి కూతుర్ని చేయడం, బట్ తనకి మాత్రం అదే రోజు. సో అప్పటి నుంచి మీట్ అవ్వడం కూడా కుదరదు, తను మా ఇంటికి రాకూడదు కదా. అంతకుముందు వరకు ఇంటికి వచ్చేవాళ్ళు, సో ప్రాక్టీస్ చేసేదాన్ని. ఇప్పుడు అది కూడా ఛాన్స్ లేదు. సో మేము డ్యాన్స్ చేయడానికి టూ డేస్ ముందు చేసిన ప్రాక్టీసే, కానీ స్టేజ్ మీద అలా గుర్తొచ్చిందనమాట. అదే షాక్ అయినాము, గ్యాప్ వచ్చిందిగా డెఫినెట్గా మర్చిపోతాం అనుకున్నాము, బట్ లేకుండే పర్ఫార్మెన్స్ మాత్రం బాగా చేసినాము. అండ్ ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. చాలామంది సంగీత్ బడ్జెట్ అడిగారు. ఎగ్జాక్ట్ సంగీత్ బడ్జెట్ నేను డెఫినెట్గా ఒక షార్ట్ వీడియోలో చెప్తాను, బట్ ఇప్పుడు రఫ్గా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మాకు ఎక్కువ అమౌంట్ ఎక్కడైనా అంటే స్టేజ్కి అయినాయి, అంటే కింద ఫ్లోర్ ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఎల్ఈడి సెటప్ ఉంది కదా దానికి, అండ్ then sound. Sangeet అంటే అన్ని ఈవెంట్స్లో నిజం చెప్పాలంటే సంగీత్కి మాకు ఎక్కువ మనీ అయినాయి. బట్ ఏంటంటే మేము కపుల్ ఈవెంట్ చేసుకున్నాం కదా, నేను మా సాయి కలిపి చేసుకున్నాం కదా, bride and groom family. So half half share చేసుకున్నాం అనమాట. సంగీత్ అంతే, హల్దీ అంతే, ఎంత అమౌంట్ అయినాయో క్యాలిక్యులేట్ చేసుకొని ఈక్వల్గా ఇచ్చేసాము. ఎందుకంటే ఒక్కలే చేయాలంటే బర్డెన్ కదా. ఎనీహౌ సెలబ్రేషన్స్ ఒకవేళ ఈవెంట్ సపరేట్గా చేసుకున్నా కూడా మళ్ళీ అన్నీ సపరేట్గా తెప్పించుకుంటే ఎక్కువ మనీ అవుతాయి కదా. మాకు కొంచెం ఇదే బెటర్ అనిపించింది. అండ్ దాంతోపాటు కలిసి ఎంజాయ్ చేస్తే ఇంకొంచెం ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుంది కదా అనేసి. సో అలా బడ్జెట్ కొంచెం తక్కువ అనిపించింది. సంగీత్ బడ్జెట్ ఎక్కువే, బట్ షేర్ చేసుకోవడం వల్ల అమౌంట్ కొంచెం బెటర్ అనిపించింది.
అండ్ బేసిక్గా ప్రైజెస్ అదంతా చెప్పాలి అంటే మాకు ఎల్ఈడి బ్యాక్గ్రౌండ్లో ఉంది కదా, అది అరౌండ్ ట్వెల్వ్ కే అనుకుంటా. నాకు ఎగ్జాక్ట్గా నేను నోట్ చేసుకోలేదు, నేను షార్ట్ వీడియోలో ఎగ్జాక్ట్గా చెప్పేస్తే ఇప్పుడు ర్యాండమ్గా చెప్పేస్తున్నాను. సో ఫ్లోర్ ఒక ఎయిట్ థౌజండ్ అనమాట. Next sound sound setup D J ఉంది కదా, అది కొంచెం ఎక్కువనే అయింది, fourteen thousand. And then lightings అనమాట. అంటే మేము డెకార్ చేయించుకున్నాం కదా, ఇలా కూర్చుంటే పైన లైటింగ్స్ వచ్చినవి, అవి మేము కొనుక్కున్నాం పర్మనెంట్గా. లైటింగ్స్ అవన్నీ మా మమ్మీ వాళ్ళు విజయవాడకి వెళ్ళి తీసుకొచ్చినారు. సో అవి లైటింగ్స్ తేయడానికి సమ్ ఫిఫ్టీన్ థౌజండ్ అయినాయి. అంటే మా ఇంటికి అండ్ అక్కడ బయట కూడా స్టేజ్ లాగా వేసాం కదా, సో రెండింటికి కలిపి సమ్ ఫిఫ్టీన్ థౌజండ్ అయినాయి. కానీ అవన్నీ ఇన్స్టాల్ చేయడానికి అవన్నీ పెట్టడానికి మాత్రం ఇంకొక టెన్ థౌజండ్ అయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఏమో యాంకర్. యాంకర్కి ఒక ఈవెంట్కి ఫైవ్ థౌజండ్ ఛార్జ్ చేశారు నాకైతే. నాకు తెలీదు మీకు కూడా సేమ్ ఛార్జ్ చేస్తారా అని. అంటే కొంచెం ఎంతైనా నేను యూట్యూబ్లో అలా వీడియోస్ ఉంటాయి కాబట్టి ఒక చిన్న కొలాబరేషన్ లెక్క కూడా ఉంటుందని వీళ్ళందరూ కూడా నాకు కొంచెం తక్కువగా ఛార్జ్ చేశారు. బట్ మీకు కూడా సేమ్ ఛార్జ్ చేస్తారో లేదో తెలీదు. బట్ డెఫినెట్గా ఎవరికైనా కాంటాక్ట్ డీటెయిల్స్ కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో పిన్ చేయండి, అందరి షేర్ చేస్తాను. మోస్ట్లీ ఇవే అనమాట సంగీత్వి. ఇంకా ఉన్నాయి, నోట్ చేసుకొని షార్ట్ వీడియోస్లో క్లియర్గా చెప్పేస్తాను. అండ్ మా ఈవెంట్స్ అన్నీ సక్సెస్ఫుల్గా జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రాపర్ ప్లానింగ్. నిజంగా దేనికైనా ప్లానింగ్ ఉండాలి, ప్లానింగ్ ఉంటేనే పర్ఫెక్ట్గా జరుగుతుంది. మేము ఆల్మోస్ట్ అంటే ఇయర్ స్టార్టింగ్లోనే ఐడియా ఉంది, ఓకే ఇయర్ పెళ్ళి చేసుకుంటాము అనేసి. బట్ మా పెళ్లి చూపులు అయినా కాంచి డేట్ అదంతా కూడా ఐడియా ఉండే, ఈ మంత్లో ఎంగేజ్మెంట్, ఈ మంత్లో వెడ్డింగ్. సో అలా ఇంకొంచెం క్లారిటీ ఉందన్నమాట. మా మమ్మీ డాడీ అయితే ఇయర్ స్టార్టింగ్ నుంచి అన్నీ కనుక్కోవడం స్టార్ట్ చేసినారు. అంటే దేనికి ఎంత అమౌంట్ అవుతుంది, ఏది ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, ప్రతి చిన్న విషయం కూడా, అంటే పూల దగ్గర నుంచి ఫంక్షన్ హాల్ ఎవ్రీథింగ్ ఒక వన్ ఇయర్ నుంచి వాళ్ళు చెక్ చేశారనమాట. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మనీ అనేది చాలా ఇంపార్టెంట్, అందులో అమ్మాయి పెళ్ళికంటే. సో మన దగ్గర కొన్నే ఉంటాయి కాబట్టి ఆ కొన్నిట్లో కూడా మంచిగా చేసుకోవాలి అంటే మాత్రం ప్రాపర్ ప్లానింగ్ కావాలి. దానివల్లనే మా ఈవెంట్స్ ఇంత సక్సెస్ అయినాయి అనమాట. చూడడానికి అంత గ్రాండ్గా అంత బాగా కనిపించడానికి రీజన్ ప్లానింగ్. సో మీరు కూడా ఏదైనా ప్లాన్ చేసుకోండి. అండ్ దాంతోపాటు మా రిలేటివ్స్ కూడా మేము ఎంత ప్లాన్ చేసినా వాళ్ళకి ఇన్ఫామ్ చేశాక వాళ్ళు కూడా అంతే ప్రిపేర్డ్గా ఉన్నారు. అంటే ఇప్పుడు సంగీత్ ఉందన్నప్పుడు మేము ముందే చెప్పాము ఇలా సంగీత్ ఈవెంట్ ఉంటుంది అని. వాళ్ళు కూడా ఇంట్లో అంతే ఎఫర్ట్స్ పెట్టి డ్యాన్సెస్ నేర్చుకోవడము. అండ్ మాకు ఈవెన్ పెళ్లి కూతుర్ని చేయడం కూడా ఒక అంటే ఎంగేజ్మెంట్ అవ్వగానే ఇమీడియట్గా మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట, ఎవరెవరు చేస్తారు, ఏ రోజు చేస్తారు. సో అలా ఒక ప్రతి ఒక్కటి ఒక స్కెడ్యూల్ ప్రకారం వెళ్ళిందనమాట. అందుకే అంత బాగా జరిగినాయి. ఎండ్ ఆఫ్ the day ఎంత ప్లానింగ్ ఉన్నా ఏం చేసినా కూడా మనకి ఆ దేవుడి దయ ఉండాలి, తను చల్లగా చూస్తేనే అన్నీ బాగా జరుగుతాయి. సో వీటితో పాటు ఎవ్రీడే ఏం పని స్టార్ట్ చేసినా ప్రతి ఒక్కటి మేము దేవుడికి పూజ చేసి స్టార్ట్ చేసేవాళ్ళం అనమాట. ఈవెన్ మనసులో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అలా గాడ్ని తలుచుకుంటూ ఉండేవాళ్ళం. సో దానివల్ల ఎటా ఎటువంటి ఆటంకాలు లేకుండా బాగా జరిగింది. అంటారు కదా ఏమున్నా కూడా ఆయన దయ లేకపోతే ఏం అవ్వదు అని. సో అదైతే కరెక్ట్ అనమాట.
ఇంకా ఈవెంట్స్లో మేము ఫాలో అయిన కొన్ని మెయిన్ పాయింట్స్ ఏంటంటే, బేసిక్గా సంగీత తీసుకుంటే మనం వన్స్ డీజే అలా పెట్టగానే ర్యాండమ్గా అందరం కలిసి గ్రూప్ డ్యాన్స్ లాగా వేసేస్తుంటాం అనమాట, డీజే లాగా. సో అలా అస్సలు చేయొద్దు, ఎందుకంటే పెళ్లి తర్వాత జరిగే డీజేలో అదే చేస్తాం. ఎప్పుడు చూసినా ఏదో సౌండ్ పెట్టుకుంటాం, అందరం కలిసి ఎగురుతాము. సో ఎవ్రీ టైం అలా అవుతుంది. అలా అవ్వకుండా మంచిగా ఆర్గనైజ్డ్గా ఒక పెయిర్ లాగా, ఒక టీమ్ లాగా అలా డ్యాన్సెస్ వేయాలనుకున్నాం అనమాట. ఎలా అయినా వెడ్డింగ్ తర్వాత పెట్టే డీజేలో అందరం కలిసి వేసే డీజేనే కదా. ఇప్పుడు సంగీత్లో కూడా అలానే జరగొద్దు. మోస్ట్లీ ఎవ్రీ టైం ఎక్కడ మీట్ అయినా కూడా సౌండ్స్ పెట్టుకొని అందరం కలిసి డీజే లాగా ఎగరడమే అవుతుంది. సో అలా ప్రిపేర్డ్గా ఉన్నామన్నమాట. ఇంకొకటి ఏంటంటే మంచి మంచి గేమ్స్ కూడా ప్రిపేర్ చేశారనమాట మా సిస్టర్ ఇంకా కజిన్స్. వాళ్ళు కూడా ముందే నోట్ డౌన్ చేసుకున్నారు ఏ గేమ్ అయితే బాగుంటుంది అంటే. మనకి ఈవెంట్లో ఆడగలిగే కొన్ని ఉంటాయి, ఇంట్లో ఆడుకునే వేరుంటాయి. ఈవెంట్లో ఏంటంటే టైం అదంతా ఉండాలి, అందరు ఎంటర్టైన్ అవ్వాలి, అందరు ఇన్వాల్వ్ అవ్వాలి. సో అలా కొన్ని గేమ్స్ లిస్ట్ అవుట్ చేసుకొని అలాంటివి కూడా చేశారనమాట. అలా అని చాలా చాలా ఏమి మేము గేమ్స్ ఆడలేదు, కొన్ని ఆడాము హల్దీలో, బట్ ఆడినంత వరకు అందరు ఇన్వాల్వ్మెంట్ ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా చెప్పా కదా, ప్లానింగ్ ఉండాలి అండ్ ప్లానింగ్తో పాటు మన వాళ్ళందరి సపోర్ట్ కూడా ఉండాలి. లక్కీలీ అందరూ ఇంట్రెస్టెడ్గా సపోర్ట్గా ఉండడం వల్ల అవన్నీ సక్సెస్ అయినాయి అనమాట. ఇంకెప్పుడు పెళ్లి కూతురు శారీ కూడా వేసుకున్నాను అనమాట. ఈ శారీ నాకు చాలా నచ్చింది, అంటే ఇలా లైట్ కలర్స్లో నా దగ్గర ఎక్కువ లేకుండే అనమాట. సో బాగా నచ్చింది. అంటే తను తీసుకునేటప్పుడు నాకు ముందే ఫోటో పంపించింది, మంచిగా నచ్చిందా లేదా అని. సో నా దగ్గర ఈ కలర్ లేదని చూస్ చేసుకున్నా. పెళ్లి బొట్టు అందరు కూడా తిలకంతో పెట్టారు. మా అమ్మడు మాత్రం ఫస్ట్ టైం స్టిక్కర్ తీసుకొచ్చింది అనమాట, అదే చూస్తున్నాము. బాగుండే ఆ లుక్ కూడా డిఫరెంట్గా ఉంది. అన్ని తిలకంతో పెట్టుకొని పెట్టుకొని ఈ స్టిక్కర్ పెట్టుకుంటే కూడా కొత్తగా ఉందన్నమాట. యాక్చువల్గా నేను మీ అందరికి ఒక ఇన్ఫర్మేషన్ చెప్దాం అనుకున్నా చాలాసార్లు వీడియోస్లో, బట్ మిస్ అయ్యా అనమాట. మేము ఎప్పుడైతే ఈవెంట్స్ చేసుకుందాం, ఇలా కంబైన్ ఈవెంట్స్ చేసుకుందాం అనుకున్నామో అప్పుడు ఏదైనా ఫామ్ హౌస్ ఉంటే బాగుంటుంది కదా, అక్కడైతే ఇంకొంచెం స్పేషియస్గా ఉంటుంది, పూలు అవన్నీ అవైలబుల్ ఉంటాయి కదా అని చెక్ చేసాము. సో ఖమ్మంలోనే లకారం ఫామ్ హౌస్ అని ఒకటి ఉందన్నమాట. వెళ్ళి చెక్ చేస్తే చాలా అంటే చాలా బాగుంది. పూల్ అంటే స్పేషియస్గా ఉంది, ఒక కింద టూ బిహెచ్కే ఉంది అండ్ పైన కూడా పెద్ద హాల్ లాగా ఉందన్నమాట. గ్రీనరీగా అండ్ పర్ఫెక్ట్గా ఉండే అనమాట. అంటే ఖమ్మంలో ఒకటే ఉంది, ఉన్న ఒకటి కూడా చాలా బాగుండే, కానీ రీజనబుల్గా ఉండే ప్రైస్. మాకైతే ఒక థర్టీన్ థౌజండ్ అలా చెప్పారు ట్వంటీ ఫోర్ అవర్స్కి. సో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తీసుకుంటే ఆల్మోస్ట్ టూ ఈవెంట్స్ అయితే డెఫినెట్గా కవర్ అవుతాయి. బట్ ఓన్లీ ప్రాబ్లం ఏంటుండే అంటే మాకు అంటే ఏర్ అవతల అంటారు కదా, చెరువు అవతల. సో అలా ఉండడం వల్ల వన్స్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేసినాక అలా పొలిమేర దాటించొద్దు అంటారు కదా, అదొక ప్రాబ్లం ఉండే. అండ్ ఇంకొకటి నాకేంటంటే ఇంత కష్టపడి ఇల్లు కట్టుకున్నాక మన ఇంటి ముందు పెళ్లి చేసుకోకుండా ఈవెంట్స్ చేసుకోకుండా ఎక్కడో వెళ్ళి చేసుకుంటే ఆ టూ డేస్ కూడా మన ఇల్లు ముందు డల్ డల్ అంటే అంత మంచిగా కలర్ఫుల్గా కనిపించదు కదా, ఎక్కడో ఎందుకు చేసుకోవడం, చక్కగా మన ఇంటి ముందే చేసుకుందాం అనేసి మళ్ళీ ఫైనల్గా డిసైడ్ అయిపోయినాము. ఎలాగైనా మా ఇద్దరి హౌసెస్ పక్క పక్కనే అని చెప్పా కదా, సో మాకు అలా కలిసి వచ్చింది. మేబీ ఇద్దరిది చాలా దూరం ఉండుంటే అలా ఒక కామన్ ప్లేస్ తీసుకొని ఉంటే వర్కౌట్ అవుతుండే. బట్ ఎవరైనా ఖమ్మంలో ఉన్న వాళ్ళు ట్రై చేయాలంటే మాత్రం ట్రై చేయొచ్చు, చాలా బాగుంది లక్కారం ఫామ్ హౌస్.
వీడియో
చాలా పెద్దగా ఉంది కాబట్టి మీతో చాలా ముచ్చట్లు పెట్టేస్తున్నా. నిజంగా నాకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నిజంగా మీ అందరితో డైరెక్ట్గా మాట్లాడుతున్న ఫీల్ వస్తుంది రీసెంట్ టైమ్స్లో.
ఎందుకంటే ఇదంతా విన్నాక మీరు కామెంట్స్ పెడతారు కదా, సో దానివల్ల నిజంగా డైరెక్ట్గా మాట్లాడా కదా అనిపిస్తుంది. యాక్చువల్గా మీరు కానీ నా వీడియోస్ అన్ని అబ్జర్వ్ చేసి ఉంటే నేను అన్నిసార్లు మా రిలేటివ్స్ అని చెప్పాను, కానీ ఎక్కడ మా డాడీ సైడ్ మమ్మీ సైడ్ అని మెన్షన్ చేయలేదు. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఎలా అంటే మమ్మీ సైడ్ డాడీ సైడ్ అందరూ కలిసిపోతారనమాట. యూజువల్గా మమ్మీ డాడీ వాళ్ళు కూడా ఒకరికొకరు చిన్నప్పటి నుంచి తెలుసు. సో మా రిలేటివ్స్ కూడా అందరికీ అందరు చిన్నప్పటి నుంచే తెలుసు. ఆ వేరియేషన్ ఏముండదు. చాలామంది చెప్తారు కదా, మేము మా మమ్మీ సైడ్ వాళ్ళతో బాగా క్లోజ్ are మా డాడీ సైడ్ వాళ్ళతో బాగా క్లోజ్, ఇక్కడ కంఫర్ట్ ఉంటుంది ఆర్ అక్కడ కంఫర్ట్ ఉంటుంది అని. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఫ్యామిలీతో కంఫర్ట్ ఉంటుంది, or mummy side or daddy side. మాకు మాత్రం అలా కాదనమాట, ఇద్దరు ఈక్వల్ అనమాట. అక్కడ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తామో ఇక్కడ కూడా అంతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. సో టూ సైడ్స్ కూడా కంఫర్ట్ జోన్ ఉంటుంది. అండ్ ఇంకా నా వెడ్డింగ్ టైంలో అయితే అందరు కలిసి ఇన్వాల్వ్ అయినారు. లైక్ ఇక్కడ ఎప్పుడు కూడా నేను ఈ వీడియోస్లో మమ్మీ సైడ్ డాడీ సైడ్ అని డెఫినెట్గా మెన్షన్ చేయను. అట్లా మెన్షన్ చేసి సపరేట్ చేయాలనుకుంటే అందరు కూడా నా ఫ్యామిలీ అండ్ మా రిలేటివ్సే అనమాట. సో ఇటు మమ్మీ సైడ్ వాళ్ళు చేసిన I mean మా డాడీ సైడ్ ఫ్యామిలీ వస్తారు, అండ్ మా డాడీ సైడ్ వాళ్ళు చేసిన మమ్మీ సైడ్ ఫ్యామిలీ వస్తారు. అందుకే మీకు ఎప్పుడు కనిపించదు ఎవరు ఏ ఫ్యామిలీ అనేసి, అందరు మా ఫ్యామిలీ అనమాట. అది మాత్రం చాలా బెస్ట్ థింగ్. నేను ఎక్కడ విన్నా కూడా మీ mummy side close daddy side close అంటారు, మేము మాత్రం ఇద్దరు సైడ్ క్లోజ్ అనమాట. ఇంకా నన్ను పెళ్లి కూతురులాగా రెడీ చేయడం కూడా అయిపోయింది. ఫైనల్గా వాయనాలు ఇచ్చేస్తున్నాను అనమాట. వాయనం ఇచ్చేసిన తర్వాత లంచ్ చేయాలి. నాకు మా చిట్టికి ప్రాసెస్ అంతా ఫుల్గా తెలిసిపోయింది. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి మేమే చెప్తున్నాము ఫస్ట్ ఇచ్చేయాలి అది చేయాలి అనేసి, అంత నేర్చేసుకున్నాము. నెక్స్ట్ నెక్స్ట్ నేను ఏమైనా వెడ్డింగ్స్కి వెళ్ళినా వాళ్ళకు కూడా చెప్పేస్తా అనుకుంటా, అంత పర్ఫెక్ట్ అయిపోయినా చూసి చూసి. సో అందరికీ వాయనం ఇచ్చి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను అనమాట. అండ్ మీరు నా శారీస్ అవన్నీ అబ్జర్వ్ చేశారుగా, అంటే పెళ్లి కూతురు శారీస్ అన్నీ అవన్నీ కూడా మోస్ట్లీ నేను సెలెక్ట్ చేసుకునే కాదు, మా వాళ్ళు తీసుకొచ్చి పెట్టినాయి. బట్ ఆర్నమెంట్స్ అవన్నీ నా దగ్గర అంతకుముందు పాతవి ఉంటుంటాయి కదా ఇంట్లో, అవి యూస్ చేశాను. వెడ్డింగ్కి మెయిన్ ఈవెంట్స్కి మాత్రం కొత్తవి కొనుక్కున్న యూస్ చేశాను అనమాట. కానీ అన్నీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినాయి. నా దగ్గర ఉన్నాయన్నీ కూడా వాడి పడేసాను, ఇప్పుడు అన్నీ పాతగా అయిపోయినాయి, అంతకన్నా వాడా అనమాట వెడ్డింగ్ టైంలో. అండ్ వన్స్ మన ఛానల్లో వెడ్డింగ్ సిరీస్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు వచ్చిన ఒక్కటే ఒక్క రిగ్రెట్ ఏంటంటే, ఒకవేళ నేను కానీ ఈ సిరీస్ టైంకి పెట్టుంటే మేబీ మిమ్మల్ని కూడా లైక్ మీ అందరినీ కూడా నా వెడ్డింగ్ పిలిచే ఛాన్స్ వచ్చేది, కొంతమంది అయినా వచ్చేవాళ్ళు కదా అనేసి. ఎందుకంటే మీ లవ్ మీ కామెంట్స్ చూసినాక అయ్యో నిజంగా వీళ్ళని కూడా నా వెడ్డింగ్ పిలిస్తే బాగుండే అనిపించింది. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను టైంకి పెట్టలేకపోయినా, పెట్టుంటే మాత్రం మీరు అందరూ వచ్చేవాళ్ళు కదా అని హ్యాపీగా అనిపించింది. ఎనీహౌ ఏది మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి అప్లోడ్ చేస్తున్నా. నిజంగా మీరు కూడా ఆ పెళ్ళిలో ఉండి చూసినట్టు మీకు అనిపించాలని ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అప్లోడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఎడిట్ చేయడానికి నాకైతే చాలా టఫ్ అవుతుంది, అన్నీ లెందీగా ఉన్నాయి కదా. యూజువల్గా చెప్పాలంటే లాంగ్ వీడియోస్కి నార్మల్గానే వస్తున్నాయి వ్యూస్, అంటే పర్లేదు మంచిగానే డీసెంట్ వ్యూసే వస్తున్నాయి. అలా అని చాలా చాలా వ్యూస్ రావట్లేదు. సమ్ టైమ్స్ షార్ట్ వీడియోస్ ఏంటంటే ఈజీగా రీచ్ వస్తుంది, వ్యూస్ వస్తుంది. సో నాకు షార్ట్ వీడియోస్ ఎడిట్ చేసుకుంటే సింపుల్.
అండ్ రెవెన్యూ దగ్గరకు వస్తే ఒక మంచి షార్ట్ వీడియోకి మంచి రీచ్ వస్తే ఎంత వ్యూస్ వస్తాయో, ఒక పెద్ద లాంగ్ వీడియోకి నార్మల్ వ్యూస్ వచ్చినా కూడా అన్నే అంతే మనీ వస్తాయి అన్నమాట. సో నాకు రెవెన్యూ పరంగా కూడా అంత పెద్ద ప్లస్ పాయింట్ ఏం లేదు. బట్ ప్రతి ఒక్కటి మీతో షేర్ చేయాలి, మీకు చూపించాలి అన్న ఒక్కటే ఇంటెన్షన్తో నేను కష్టమైనా కూడా ఎడిట్ చేస్తున్నాను. దానివల్ల లేట్ అవుతుంది. అగైన్ లేట్ అవ్వడం వల్ల కూడా అక్క లేట్ అవుతుంది లేట్ అవుతుందని నన్నే అంటున్నారు. బట్ మీరు అర్థం చేసుకోండి, నేను మీకోసమే నిజంగా ఇంత ఇంత హార్డ్ ఉన్న ఎడిట్ చేస్తున్నాను అనమాట. లేకపోతే గమ్మున షార్ట్ వీడియోస్ పెట్టుకుంటుండే, because short videos వల్లనే రీచ్ ఎక్కువ వస్తుంది అండ్ సబ్స్క్రైబర్స్ అదంతా కూడా చాలా ఈజీగా వస్తారనమాట. సో ఇలా అయితే పెళ్లికూతురు Event కూడా కంప్లీట్ అవ్వడానికి వచ్చిందనమాట. ఈరోజు పెళ్లికూతురు Event ఇలా జరిగింది. మా చెల్లి కూడా వాయనం కావాలంటే అందుకే ఇస్తున్నాను. అండ్ ప్లాన్ చెప్పేస్తాను. నా ప్లాన్ ఏంటంటే ఈ మంత్లో ఎలా అయినా వెడ్డింగ్ సిరీస్ అంతా కంప్లీట్ చేయాలి. సో that మంచిగా నెక్స్ట్ మంత్ నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, అప్పటి నుంచి ఆఫ్టర్ మ్యారేజ్ సిరీస్ చేద్దాము అనేసి. ఎందుకంటే మనకి శ్రావణ మాసంలో చాలా చాలా పూజలు అవన్నీ ఉంటాయి కదా, అన్నీ మిస్ అవ్వకుండా ఈసారి ఇలా లేట్ కాకుండా ఇమీడియట్గా అయిన నెక్స్ట్ డే ఆ టూ డేస్లోనే అప్లోడ్ చేయడానికి డెఫినెట్గా ట్రై చేస్తాను. సో అది ప్లాన్ అనమాట. ఈ మంత్లో ఎలా అయినా వెడ్డింగ్ సిరీస్ కంప్లీట్ చేస్తా, then ఇంటికి వెళ్ళిపోతా కదా, అంటే ఇప్పుడు ప్రెజెంట్ మా ఇంట్లో ఉన్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోతా కదా ఆషాఢ మాసం అయిపోతే అప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ సిరీస్ కంటిన్యూ చేస్తాను అనమాట. ఎందుకంటే మీ అందరికీ ఆఫ్టర్ మ్యారేజ్ సిరీస్ కూడా చాలా బాగా నచ్చింది కదా. సో that's it. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వెడ్డింగ్ సిరీస్ ఆల్రెడీ చాలా చాలా లవ్ చూపిస్తున్నారు. స్టిల్ ఇంకేమైనా కరెక్షన్స్ ఉన్నాయా చెప్పండి, ఇంకొన్ని ఎపిసోడ్స్లో ఆ కొన్ని కరెక్షన్స్ కూడా మార్చేసుకుంటాను. అండ్ ఫైనల్లీ ఇలాంటి వీడియోస్ కానీ చూడాలంటే మన ఛానల్ని పక్కా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇదంతా Event అయ్యాక కొన్ని గ్రూప్ ఫొటోస్ దిగాము. ఇది అవ్విన తర్వాత లంచ్ చేసామన్నమాట. Thank you, bye.